హల్లెలూయా. ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క మనకి అందరికీ ఈ విధంగా ఒక వేదిక, ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం యొక్క అనుభవాలు మనమందరం కలిసి ఇలా ప్రభువును స్తుతించడానికి దేవుడు ఒక కారణభూతులైనటువంటి బిడ్డలు, మరి చిన్నవాళ్ళు అయినప్పటికీ జాషువా గారిని అలాగనే మరి పాపను దేవుడు వాడుకొని వారి ద్వారా మనకి ఈ యొక్క గొప్ప వేదికను దేవుడు అనుగ్రహించాడండి. నేను ఒక 40 సంవత్సరాల నుంచి ప్రభువుని తెలుసుకొని ఒక బ్యాప్టిస్ట్ సంఘానికి వెళ్ళేదాన్ని. అక్కడ అన్నిటిలోని పాల్గొంటూ అన్ని రీతులుగా అన్నీ మరి ఒక దీనిగా ఉండేదాన్ని అనమాట సంఘంలోనే ఒక ఉన్నతమైన స్థితిలో. కానీ నాకు మాత్రం సంపూర్ణ విడుదల, రక్షణ ఏమీ లేదండి. నేను సువార్తలు కూడా ప్రకటించేదాన్ని, సువార్తలకు వెళ్ళేదాన్ని, అయినా సమాధానం లేదు నాకు, ఎలాంటి నెమ్మది ఏమీ లేదండి. 40 సంవత్సరాలు నేను ప్రభు మరి నేను అలాగే అక్కడే ఉండేదాన్ని ఎంతైనా సరే. ఎందుకంటే నేను రక్షణ పొంది ప్రభువులోకి వెళ్ళిన తర్వాత, ప్రభువుని తెలుసుకున్న తర్వాత నేను బ్యాప్టిస్ట్ సంఘంకే వెళ్ళాను. ఆ బ్యాప్టిస్ట్ సంఘమే కనుక ఇదే నా తల్లి సంఘం, నన్ను ఇక్కడే దేవుడు నిలబెట్టాడు అనుకొని నేను అస్సలు ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు, ఎవరేం చెప్పినా సరే వినేదాన్ని కాదు. ఆ ముసుగులోనే ఆ యొక్క దీనిలోనే ఉండిపోయానండి. ఆ చిన్న బావి అంటే ఆ బావి లాంటి దీంట్లో ఉండిపోయాను. కానీ ప్రభు నాకు అనేక రీతులుగా బుద్ధి చెప్పి సరిచేసి దేవుడు నన్ను బయటికి తీసుకొచ్చాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి బయటకు వచ్చిన తర్వాత రాకముందే నేను ఈ సహవాసం, మరి ఈ జాషువా గారి యొక్క ఈ లైవ్ ప్రోగ్రాంలో ఎప్పుడూ నేను పాల్గొంటూ ఉంటాను. బయటకైతే ఎక్కువగా వ్యక్తిగతంగా వ్యక్తపరచను, కానీ ఎప్పుడు మరి ఆన్లైన్లో ఉండి ఉదయకాలం, మధ్యాహ్నం, సాయంత్రం తప్పనిసరిగా నేను ఈ లైవ్ ప్రోగ్రాంలో ఉంటానండి. ఈ లైవ్ ప్రోగ్రాం ద్వారా నిజంగా నేను చాలా బలపడ్డాను. మరి ముఖ్యంగానే వెదకని వారికి దొరికే దేవుడు అని ప్రభు ఆయన నిరూపించుకున్నాడు నా విషయంలోనే. నేనైతే వెతుకుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, సువార్తలు ప్రకటిస్తున్నాను, సంఘంలో పెద్దగాను అనేక రీతులుగాను స్త్రీల సమాజంకి ఒక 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 ఉన్నతమైనటువంటి దీనిలో ఉండేదాన్ని. ఇక్కడ మా యొక్క సంఘస్థులు కూడా ఉన్నారు, వాళ్ళకి తెలుసు నా విషయంలోని. అలాంటి అయినప్పటికీ నాలో అనుభవం లేదండి, సంపూర్ణమైన అనుభవం లేదు. కానీ చిన్న బిడ్డలు మరి జాషువా గారు వారి యొక్క మరి సతీమణి మరి వారు ఇచ్చినటువంటి ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం ద్వారా నేను ఎంతగానో బలపడ్డానండి. మీరు అనుకుంటారు మన క్రైస్తవ జీవితం ఒక పూల పానుపు కాదు.
కష్టాలు ఉండవు అని అనడానికి లేదు, అప్పులు ఉండవు అనడానికి లేదు, బాధలు ఉండవు అని అనడానికి లేదు. అన్నీ ఉంటాయి మన జీవితాల్లో. కానీ ఇవన్నిటినీ జయించడానికి ప్రభువు కృప, ఆయన శక్తి, ఆయన యొక్క ప్రభావము మనం పొందుకుంటున్నాం. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం ద్వారా నేను ఎంతగానో పొందుకున్నానండి. నాకు వచ్చిన సమస్యలు, నాకు వచ్చిన బాధల్లో ప్రతి నిమిషము మరి ఈ లైవ్ ప్రోగ్రాం ద్వారా నేను ఎంతో బలపడ్డానండి. అంత బలపడిన దానిని బట్టి నేను ఈ దినాన్ని ఈ విధంగా నేను నిలిచున్నాను. నాకు 5 మంది పిల్లలు. నా సాక్ష్యం అయితే చెప్పాలంటే చాలా పెద్ద సాక్ష్యం. చిన్న చిన్న పిల్లలు అప్పుడే నా భర్త చనిపోయారు. నేను ఇవన్నీ చెప్తే మరి సాక్ష్యం పెద్దదైపోతుందేమో, మరి జాషువా గారు బ్రదర్ బాబు ఏమని అంటారేమో అనేసి భయపడి కూర్చొని ఉండిపోయాను. కానీ ప్రభు మాత్రం ఒప్పుకోవడం లేదు, లేచి నువ్వు సాక్ష్యం చెప్పని. నేను అందుకే ఈ సాక్ష్యం నేను చెప్తున్నాను. చిన్న చిన్న పిల్లలు అప్పుడు నా భర్త చనిపోయాడండి. నాకు ఎలాంటి ఆదరవు లేదు, నేను చనిపోవాలనుకున్నాను. అలాంటి స్థితిలో ప్రభు నాతో మాట్లాడారు. యెహోవాయే పోషణము, పోషణాధారము, అన్నోదయకమును, ఆధారమంతయు ఆయన ప్రభు నాతో మాట్లాడారు. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం ద్వారా ప్రభు నాతో మాట్లాడారండి. లేదంటే నా పిల్లలకు ఒక మందు పెట్టేసి నేను కూడా ఆ మందు ఆ అన్నంలో కలిపేసి తినేసి చచ్చిపోదామని తెల్లవారుజాము రాత్రి కూర్చున్న వాళ్ళు తెల్లవారుజాము 3 గంటల వరకు అలా అక్కడే ఉండిపోయామండి. ఆ అన్నం అక్కడే ఉంది, ఆ మందు అక్కడే ఉంది, పిల్లలు నేను అక్కడే ఉన్నాము, అలా ఉండిపోయాము. ఆ తలుపులు వేయలేదు, ఏ కుక్కలు ఏమీ రాలేదండి. నిజంగా దేవుని కాపుదల, దేవుడు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆ విధంగానే నా 5 మంది బిడ్డల్ని నన్ను ఆయన ఇచ్చిన వాగ్దానం బట్టి ఆయనే పోషణాధారము, అన్నోదయకముగాను ఆధారమంతయుగా ఆయన ఎంతగానో నన్ను నడిపించాడండి. కానీ ఈ దినాల్లోని, ఈ యొక్క కడవరి దినాల్లోని దేవుడు మనకి ఈ మంచి లైవ్ ప్రోగ్రాం ద్వారా మనకి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ప్రభు మనకి ఇస్తాడు. నిజంగా మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడండి ప్రభు. మనం ఎక్కడెక్కడోళ్ళమో, మరి బాబు బ్రదర్గా ఈ జాషువా గారు, వారి సత్యమణి వాళ్ళు ఎక్కడో, కానీ వారి ద్వారా మనం ఈ రీతిగా మరి బలపడడానికి మనకు ఒక వేదికను దేవుడు అనుగ్రహించాడు. మనం ఎంతో ధన్యులు. మరి మనం అందరం కలిసి మరి జాషువా గారి యొక్క ఆ యొక్క సేవను మరింతగా అనేకమైన నశించిపోతున్నటువంటి ఎంతోమంది దిగులుతో, బాధతో, చింతతో ఉన్నటువంటి వారిని బలపరచడానికి వారిని ఒక సాధనంగా దేవుడు వాడుకుంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వారిని వారి బిడ్డల్ని దేవుడు దీవించునుగాక. కూడి వచ్చినటువంటి మనందరినీ కూడా దేవుడు ఆయన సమాధానంతో నింపునుగాక. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. వందనాలండి.